ప్రద్యుమ్న కుమార చరిత్ర మహాకవి బొమ్మరపోతనమాత ప్రణీత శ్రీ మహాభాగవతము. ఈరోజు కృష్ణపుత్రుడైన ప్రద్యుమ్నుడు మహాబల పరాక్రమ సంపన్నుడు. రతీదేవి ఉపదేశంతో మాయాయుద్ధ రహస్యాలన్నీ ఆకలింపు చేసుకొని కవచధారి అయి ధనుర్బాణాలు తీసుకొని శత్రువైన శంబరుని మీదికి యుద్ధానికి బయలుదేరాడు. శంబరుని సమీపించి, ఓరి రాక్షసాధమా, ఆనాడు నన్ను సముద్రంలో పారవేస్తావా? ఈనాడు నిన్ను ఘోర రణమనే సముద్రంలో పైకి లేవకుండా పడవేస్తాను. వెంటనే నాతో యుద్ధానికి రా అని పిలిచాడు. ఉత్సాహంతో ఉద్రేకంతో ఉన్న రాక్షస సైన్యాలతో కూడి ఉన్నాడు శంబరుడు. మనోహరమైన సుందర వస్త్రాలు ధరించి సంతోషంతో ఉన్న శంబరుడు ప్రద్యుమ్నుని చూశాడు. శంబరుడు ఈ విధంగా తనను భయపెడుతూ బెదిరిస్తూ ప్రద్యుమ్నుడు అన్న మాటలకు తోకతొక్కిన తాచుపాములాగా ఒక్క ఉదుటన లేచి గదను గైకొని ప్రద్యుమ్నుపై విసిరాడు. పెద్దగా భయంకరంగా పిడుగుపడ్డట్లు అరిచాడు. ఆ అరుపుతో శత్రు ఎవరైనా సరే భయపడవలసిందే. కానీ ప్రద్యుమ్నుడు అంతకన్నా పెద్దగా అరుస్తూ రాక్షసుని గదను తునాతునకలు చేసి అక్కడ ఉన్న రాక్షస వీరులందరూ అడలిపోయేటట్లు తన గదతో శంబరుణ్ణి మోదాడు. దానితో శంబరాసురుడికి రోషం పెరిగింది. పూర్వము మాయాసురుడు తనకు నేర్పించిన రాక్షస మాయలను ఆశ్రయించాడు. ఒక్కసారిగా ఆకాశం మీదకు ఎగిరి ప్రద్యుమ్నుడిపై బాణవర్షం కురిపించాడు. మహావీరుడైన కృష్ణపుత్రుడు ఆ బాణ పరంపరకు బాధపడ్డప్పటికీ ఏమాత్రము చలించలేదు. యుద్ధ మాత్సర్యంతో శంబరుని సర్వ మాయలను హరించి వేసే సాత్విక మాయను ప్రయోగించి రాక్షసుడు కురిపించిన బాణవర్షాన్ని నిమిషంలో ఆపివేశాడు. శంబరుడు కూడా ఊరుకోలేదు. మళ్ళీ అనేక మాయలు పన్ని ప్రద్యుమ్నుణ్ణి నొప్పించాడు. శంబరుడు ప్రయోగించిన భుజగ గుహ్యక పిశాచ మాయలన్నీ తొలగిపోయేటట్లు ప్రద్యుమ్నుడు మాయారణ కౌశలాన్ని ప్రదర్శించాడు. కృష్ణపుత్రుడైన ప్రద్యుమ్నుడు మారుమాట మాట్లాడకుండా యమధర్మరాజు రూపాన్ని తీసుకున్నాడా అనేటట్లు భయంకర ఆకారంతో మహోగ్రమైన శక్తిని తీసుకొని శంబరాసురుని తలను ఒక్క వేటితో నరికివేశాడు. ఆ రాక్షసరాజు కుండలాల నుంచి, కిరీటం నుంచి మణులు జలజల రాలి నేల మీద పడ్డాయి. కేవలం చిగురాకు కత్తి వేటితోనే సమస్త లోకాలను పరవశింపజేసే శక్తిమంతునికి మహోగ్రమైన కత్తిని ప్రయోగించి శత్రువుని తెగతార్చడం ఎంత పని! ఇంతకాలము తమను కష్టాల పాలు చేసిన శంబరాసురుని నిందిస్తూ మన్మధుణ్ణి ధీర వీర గుణాలను ప్రశంసిస్తూ నింగినున్న దేవతలు ప్రద్యుమ్నుపై పూలవర్షం కురిపించారు. వారి సంతోషానికి అంతులేదు. ఈ విధంగా శంబరాసురుని సంవరించి మహోత్సాహంతో పొంగిపోతున్న ప్రద్యుమ్నుణ్ణి సమీపించింది రతీదేవి. తన నాథుడైన ప్రద్యుమ్నితో పాటు ఆకాశ మార్గంలో ప్రయాణించి ద్వారకా నగరం పైభాగం వద్దకు వచ్చింది. ద్వారకా నగరం పై భాగాన నిలిచిన రతి ప్రద్యుమ్నులు మెరుపు తీగతో కూడిన మేఘంలా ఉన్నారు. స్త్రీ జనం మెలుగుతున్న అంతఃపురం వద్దకు వారిద్దరూ ఆకాశం నుంచి కదిలి కిందికి దిగివచ్చారు. నీల మేఘ శ్యామల వర్ణం కనవాలిని, ఆజానుబాహులతో ఒప్పుతున్నవానిని, చంద్రబింబం వంటి ముఖం కలవానిని, నల్లని ముంగురులతో శోభిల్లుతున్న వానిని, పసుపు పచ్చని పట్టు వస్త్రాన్ని ధరించిన వానిని, ఘనమైన వక్షస్థలం గలవానిని, సింహం నడుము వంటి సన్నని నడుము గలవానిని, నల్ల కలువ రేకుల వంటి కన్నులు గలవానిని, చిరునవ్వులు చిందిస్తూ జగదేక సుందరుడిగా ప్రకాశిస్తున్న మన్మధుని మారురూపుడైన ప్రద్యుమ్నుని చూశారు అంతఃపుర కాంతలు. ఒక్కసారిగా చూడటంతో ఆ కాంతలందరూ ఏమరపాటు చెంది ప్రద్యుమ్నుణ్ణి శ్రీకృష్ణుడి అనుకొని మూల మూలలకు వెళ్ళి దాక్కున్నారు. మన్మధుణ్ణి చూసిన మగువలలో కొంతమంది ఇతడే కృష్ణుడే సుమా అని అన్నారు. మరికొంతమంది ఆ సుందరాకారుణ్ణి తేరిపార చూసి ఇతనిలో ఉన్న చిహ్నాలు కొన్ని కృష్ణుల్లో లేవని తీర్మానించారు. ఇంకొంతమంది మెల్లగా తెలుసుకుందాంలే అన్నారు. ఆ విధంగా అక్కడ ఉన్న అబలలందరూ గుంపులు గుంపులుగా చేరి ప్రద్యుమ్నుని గురించి తలో విధంగా తలపోయసాగారు. ఇతగాడు కృష్ణుడే అని ప్రద్యుమ్నుని వెనుకగా వెళ్ళి చక్కగా పరిశీలించి కృష్ణులాగా ఉన్నాడు, కానీ కృష్ణుడు కాడని నిర్ణయించారు. సింహపు నడుము వంటి నడుముగల ఆ సుందరీ మనులందరూ హరినందనుడైన ప్రద్యుమ్నుణ్ణి చూడాలనే ఆసక్తితో అతన్ని సమీపించి ఆ మన్మథాకారుణ్ణి ఆశ్చర్యంతో చూడసాగారు. అంతఃపురంలో ఉన్న స్త్రీ జనమంతా ప్రద్యుమ్నుణ్ణి చూడడానికి వెళ్తున్నారన్న విషయము పట్టపు దేవేరి అయిన రుక్మిణీదేవికి తెలిసింది. విదర్భరాజపుత్రి, సకల సద్గుణ సంపన్నురాలు అయిన రుక్మిణీదేవి కూడా ఆ సుందరుణ్ణి చూడడానికి వెళ్ళింది. ఆ కుమారుని తీరుతెన్నులను, పోలికలను, అందచందాలను క్రీగంటితో చూసింది. రుక్మిణీదేవి ప్రద్యుమ్ని చూడగానే తన పాలిన్లు పాలను స్రవించడాన్ని అర్థం చేసుకొని ఒక నిమిషం తొట్రుపాటును, మరో నిమిషం దైన్యాన్ని పొంది ప్రక్కనే ఉన్న చెలికత్తెలతో తన మనోభావాన్ని తెలియజేసింది. సఖీ, తామర రేకుల వంటి కన్నులు గల ఈ సుకుమార కుమారుడు, చంద్రబింబం వంటి ముఖ సౌందర్యం కలవాడు, సింహం నడుము వంటి నడుము గల అందగాడు ఎక్కడ నుండి ఇక్కడకు వచ్చాడు కదా? శుభాకారుడైన ఈ కుమారుణ్ణి కన్న అదృష్టవంతురాలు మునుపు ఏ నోములు నోచి ఉందో కదా? ఏ కాంతుడు ఈ మనోహర ఆకారుణ్ణి ఏ కాంతయంతు పుత్రునిగా కన్నాడో కదా? సఖీ, నా తొలిచూలు బిడ్డడికి చక్కగా స్నానం చేయించి పాలిచ్చి నిద్రపుచ్చాను. ప్రసూతిశాల మధ్య భాగంలోని సువిశాలమైన పాన్పు మీద కొడుకుతో సహా నేను కూడా నిద్రపోయాను. ఆ సమయంలో నా పాలు త్రాగే శిశువైన నా కుమారుణ్ణి ఏ పాపాత్ములో నా నుంచి వేరు చేసి ఎక్కడకు ఎక్కడికో ఎత్తుకుపోయారు. వాళ్ళు ఏ విధంగా నా పసికూనను తీసుకుపోయారో తెలియదు. ఆ పసివాడిని ఏ తల్లి రక్షించిందో. చెలి, నా కొడుకు పాలు త్రాగే ప్రాయంలోనే నా నుంచి దూరమయ్యాడు కదా. అప్పటి నుంచి ఇప్పటిదాకా బాలుడి వార్త ఏమీ తెలియలేదు. ఎక్కడున్నాడో, ఏ విధంగా ఉన్నాడో, ఏం చేస్తున్నాడో. చెలియా, ఇప్పటిదాకా నా కొడుకు బ్రతికి ఉన్నట్లయితే ఈ మోహనాకారుడంతటి వాడయ్యేవాడు, సందేహమే లేదు. ఎందుకంటే వయసులో కానీ, అందంలో కానీ, నేర్పరితనంలో కానీ, శరీర దారుఢ్యంలో కానీ ఇంతటి వాడే అయి ఉంటాడు. సఖీ, నేనన్నది నిజం. ఆనాడు నాకు ఉదయించిన బాలునిలో ఇదే రూపము, ఇదే రంగు, ఈ రకమైన చూపులు, ఇదే స్వరము, ఇదే విధమైన చిరునవ్వు, ఈ గాంభీర్య గుణము, ఈ ముఖకాంతి అన్నీ ఇతనిలో ఉన్నట్లే ఉండేవి. ఈ పురుషుడు నా కుమారుడే అయి ఉంటాడు. కాకపోతే నా భర్త యొక్క రూపురేఖలు, సారూప్య లక్షణాలు ఈ యువకునిలో ఎందుకు కానవస్తాయి? వేరే వారిలో ఈ పోలికలు ఉండవు కదా. ఇతని చరిత్ర తెలుసుకోవాలని నాకెంతో కుతూహలంగా ఉంది. చెలి, ఈ యువకుడిని చూస్తున్న కొద్దీ నా మనస్సులో ఎక్కడ లేని సంతోషం పుట్టుకొస్తుంది. పైగా శుభ సూచకంగా ఎడమ భుజం అదురుతుంది. అంతేకాదు, నా కన్నుల నుండి ఆనంద ఆశ్రువులు జాలువారుతున్నాయి, పాలిళ్ళ నుంచి పాలు స్రవిస్తున్నాయి. ఆ విధంగా ఆలోచించి ఆలోచించి మనసు ఊగిసలాడుతూ ఉండగా రుక్మిణీదేవి ఇతడు తన కుమారుడు అవునా కాదా అని తర్కించడం మొదలుపెట్టింది. రుక్మిణీదేవి ఆ వచ్చినవాడు తన కుమారుడే అని అందరి ముందు చెప్పాలని అనుకుంది. ఒకవేళ అతడు తన పుత్రుడు కాకపోతే తన మాటలు విన్న సవతులు సమయం దొరికింది కదా అని తనను ఏళన చేస్తారేమో అనుకుంది. అలవి మాలిన సంశయంతో రుక్మిణీదేవి ఏం చేయాలో తోచక చాలాసేపు కొట్టుమిట్టాడింది. శ్రీకృష్ణుడు అంతఃపుర రక్షకుల వల్ల విషయమంతా విని తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులను వెంటబెట్టుకొని ప్రద్యుమ్నుడు ఉన్న నగరానికి వేంచేశాడు. కృష్ణుడు సమస్త విషయాలు తెలిసిన భగవంతుడైన ప్రద్యుమ్నుని గురించి ఏమీ చెప్పకుండా మిన్నకున్నాడు. ఆ సమయంలో నారద మహర్షి వచ్చి అక్కడ ఉన్న వారందరికీ శంబరుడు శిశువునెత్తుకొని పోయిన నాటి నుంచి జరిగిన సమస్త విషయాలు తెలియజెప్పాడు. చచ్చినవాడు మళ్ళీ తిరిగి బ్రతికి వచ్చినట్లుగా ప్రద్యుమ్న కుమారుడు మన దగ్గరకు వచ్చాడు. ఎన్ని సంవత్సరాల తర్వాత ఈ పుణ్యాత్ముని చూడగలిగాము. పూర్వం ఎంత తపస్సు చేశామో కదా రాకుమారుణ్ణి మళ్ళీ చూడగలగడానికి అని అంతఃపుర కాంతలందరూ సంతోషించారు. రతి ప్రద్యుమ్నులను సముచితంగా అలంకరించారు. బలరామకృష్ణులు, దేవకి వసుదేవులు ఆ దంపతులను చక్కని వస్త్రాలతో, సువర్ణ ఆభరణాలతో సత్కరించి తృప్తి చెందారు. రుక్మిణీదేవి కుమారుని కౌగిలించుకొని పరమానందం చెందింది. ఆ తర్వాత రుక్మిణీదేవి సంతోషంతో ఏ విధంగా ఏ మాటలు అన్నదో చూద్దాము.